హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే కార్తీక మాసం స్పెషల్ కందా బచ్చలి కర్రీ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ కందా బచ్చలి కర్రీ కర్రీ అయితే కంపల్సరీగా కార్తీక మాసంలో అయితే తింటారు కదా. వనభోజనాలకి వెళ్తే వనభోజనాల్లో అయితే కంపల్సరీగా ఈ కర్రీ అయితే వేస్తారండి. కాకపోతే ఈ ఇయర్ మేమైతే వనభోజనాలు ఎక్కడికి వెళ్ళలేదు, అందుకనేసి సాటర్డే నిన్నైతే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే కందని ఇలా పైన పీలంతా చెక్కేసుకుని ఇలా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ కందని కొద్దిగా ఉప్పు నీళ్ళల్లో అయితే కడుక్కోవాలండి. కొన్ని కొన్ని కందలు అయితే దురద వస్తాయి కదా, అందుకనేసి ఇలా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఈ కందంతా కుక్కర్లో వేసి విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత మనకి బచ్చలు కూడా కావాలి కదా, బచ్చల కూర కూడా తెచ్చుకున్నాము. బచ్చలు కూడా తీసుకుంటున్నానండి. సగం బచ్చలు అయితే తీసుకున్నాను నేను తెచ్చుకున్న కట్టలో. ఇలా బచ్చలాకునైతే ముందుగా అయితే వాష్ చేసేసుకున్నానండి. అంటే చివరి మట్టి అది ఉంటుంది కదా, ఆ మట్టి అది లేకుండా ఇలా కట్ చేయకముందే వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. ఆకుకూరనైతే ఎక్కువ టైమ్సే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరకి ఎక్కువగా స్ప్రేస్ అయ్యి చేస్తారు కదా, మనకి ఎక్కువగా మందులు అవి కొట్టడం వల్ల మనకి అది వెళ్ళకూడదు కాబట్టి కొంచెం ఎక్కువగా క్లీన్ చేసుకోవాలి. కుదిరితే వేడి నీళ్ళలో కానీ ఉప్పు నీళ్ళలో కానీ క్లీన్ చేసుకుంటే మంచిది. నేను ఇక్కడ మళ్ళీ వాష్ చేసుకుంటున్నానండి. షింక్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో వేసి అప్పుడు కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కంద బచ్చలి ఈ రెండు వేసేసి దానికి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అది ములిగేంత వరకు సరిపోతుంది. ఎందుకంటే ఒక త్రీ are four whistles వేయించుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. కుక్కర్ విజిల్స్ వేస్తే చాలు, తాలింపు వేసుకోవడమే. ఇలా కుక్కర్ పెట్టుకుని ఒక ఫోర్ విజిల్స్ అయితే వేయించుకున్నాను నేను. ఇలా ఫోర్ విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే మనకి కంద అయితే ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, వాటర్తో ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే తీసేస్తున్నాను నేను ఇక్కడ. చూస్తున్నారు కదా, కంద ఉడికిపోయింది బాగానే. కొద్దిగా వాటర్ తీసేసి కొద్దిగా వాటర్ మాత్రమే ఉంచాను. ఆ వాటర్ అలా ఉంచేసాను. సగం వాటర్ తీసేసి ఈ కందని ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మొత్తం కందంతా స్మాష్ చేసేసుకోకండి, మధ్య మధ్యలో ముక్కల్లా ఉంటే బాగుంటుంది అన్నమాట. మరీ మెత్తగా చేసుకుంటే పేస్ట్లా బాగోదు. అక్కడక్కడ మనకి కంద ముక్కలు తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వండి. అంటే ఆ వాటర్ అంతా కొంచెం అబ్జర్వ్ అయ్యేదాకా ఉడకాలి. ఈ లోపు అయితే మనం తాలింపు రెడీ చేసుకుందాం. వేరే పాన్లో ఆయిల్ వేసుకుని, అంటే మనకు తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఆవాలు, జీలకర్ర, మనం కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినం కాబట్టి వెల్లుల్లి అయితే వేయలేదండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ నాలుగు వేసుకుని అయితే తాలింపు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర వేసాను, అలాగే ఎండుమిర్చి వేసాను. నెక్స్ట్ అయితే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కనున్న కుక్కర్లోది కూడా ఇలా ఉడికిపోతుందండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు తాలింపు వేగిపోయిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి ఉండగానే మొత్తం అంతా మనం ఉడికిందంతా దీంట్లోకి తెచ్చి వేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసే ఉందండి. ఇదంతా ఇప్పుడు మనకి దగ్గర పడాలి. దీంట్లో ఇప్పుడైతే చింతపండు పులుసు వేస్తాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు అన్నీ వేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం అవి ఏమీ వేసుకోలేదు కదా, ఇప్పుడు అవైతే వేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక చిన్న కాడ చింతపండు అయితే సరిపోతుంది. అంటే నిమ్మకాయ సైజు కూడా అవసరం లేదు, దాంట్లో హాఫ్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న దానికి. ఇంకా ఎక్కువైతే ఎక్కువ, అంటే మనం పులుపు ఎంత తింటామో దానికి సరిపడా అయితే వేసుకోవాలి. నేనైతే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇలా రసం తీసుకుని వేసేసుకోవడమేనండి. కొద్దిగా రసం వేసుకుంటే సరిపోతుంది. బాగా చిక్కగా చింతపండు పులుసుని తీసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వడమే. అంటే ఒక two minutes or three minutes ఉడికితే సరిపోతుందండి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మరీ దగ్గర పడిపోతే చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుందండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, కందా బచ్చలి చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.